ఈరోజు కరెంట్ అఫైర్ లడ్డు వివాదం మరిన్ని మలుపులు తిరుగుతుంది. tirumala laddu వివాదం, అందులో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి tirumala పర్యటన రద్దయింది. ఇవాళ రాత్రి ఆయన వచ్చి tirumalaలో ఉండాల్సి ఉండే, రేపు ఉదయమే తెల్లవారుజామున మనకు tirumala Tirupati వెంకటేశ్వరుని స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉండే. హై ఫీవర్ మధ్యన, మొత్తం రాజకీయ హై ఫీవర్ మధ్యన ఉదయం నుంచి టెన్షన్ రేకెత్తిస్తూ ప్రజల గుండెల్లో, ముఖ్యంగా రాజకీయ నాయకుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తూ ప్రజల్లో సస్పెన్స్ రేపుతూ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటుందా లేదా అనే వివాదానికి తెరబడింది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తన tirumala పర్యటన రద్దు చేసుకున్నారు. ప్రెస్ మీట్లో స్పష్టంగా చెప్పారు, నా మతం గురించి అందరికీ తెలుసు, గతంలో 10-12 సార్లు నేను అక్కడికి వెళ్ళాను, రకరకాలుగా ప్రధానమంత్రితో, రాష్ట్రపతితో, మా ముఖ్యమంత్రులతో, ఇతరత్ర చీఫ్ జస్టిస్తో రకరకాలుగా వెళ్ళాను, నన్ను ఎవరు అడ్డుకోలేదు అప్పుడు. ఇప్పుడు నేను కొత్తగా నా మతం గురించి నేను డిక్లరేషన్ ఇవ్వాల్సి ఎందుకు అని ఆయన వెర్షన్. మిగతా విషయాలు నేను లడ్డు వివాదంలో మిగతా అంశం ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇక్కడికి ఇవాళ ఎందుకు పోలేదు అంటే స్పష్టంగా తను చెప్పాడు, ఒకటేమో నేను 4 గోళ్ల మధ్య బైబిల్ చదువుకుంటాను, బయటకు వస్తే అన్ని దేవుళ్ళ గుళ్ళకు వెళ్తాను అని అన్నాడు. కానీ ఆ దేవుళ్ళకు వెళ్ళే ముందు నేను క్రిస్టియన్ అని ఒప్పుకొని క్రిస్టియన్ అయినప్పుడు తప్పనిసరి మరి ఆలయ నిబంధనలు పాటించాలి కదా అనే అంశం ముందుకు వస్తుంది కనుక అక్కడ దాటవేశాడు. ఇవాళ స్పష్టంగా తాను క్రిస్టియన్ అని ఒప్పుకొని సంతకం పెట్టలేకనే పెట్టకూడదు అనుకుని పోలేదని మనకు అర్థమవుతుంది. పోనీ పెడితే ఏం జరిగేది అంటే, నిన్నటిదాకా పెట్టలేదు, నువ్వు అక్రమం చేశావో తప్పు చేశావో కానీ వీళ్ళందరూ రాజకీయ పార్టీల ఎదురు పార్టీ విమర్శిస్తుంది, రెండోది ఎదుర్కోవాలి, దీని బదులు పోకుండా ఉంటే బాగుంటుంది కదా అనే మాట అనుకున్నారని నేను అనుకుంటున్నాను. స్పష్టంగా అదే చెప్పారు ఆయన, నేను క్రిస్టియన్ మతస్థుని డైరెక్ట్గా నోటితో చెప్పకుండా నేను బైబిల్ ఇంట్లో చదువుతాను అన్నాడు. బహిరంగ చదివితే కూడా తప్పులేదు, చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు బహిరంగంగా క్రిస్టియన్ అని ఒప్పుకుంటే తప్పులేదు. కానీ రాజకీయంగా చూస్తే వారి తాత తండ్రి తాను కూడా ఈ మూడు తరాల నుంచి వారు మాత్రమే గుళ్ళు గోపురాలు సందర్శిస్తున్నారు. కానీ తన భార్య కానీ వాళ్ళ అమ్మ కానీ జగన్మోహన్ రెడ్డి భార్య కానీ జగన్మోహన్ రెడ్డి తల్లి కానీ జగన్మోహన్ రెడ్డి నాయనమ్మ కానీ వీళ్ళు ఎవరు సందర్శించలేదు అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి నానమ్మ గురించి మనకు తెలియదు, కానీ ఈ రెండు తరాలు అయితే స్పష్టంగా విజయమ్మ గారు కానీ ఇటు పక్కన భారతి గారు కానీ సందర్శించలేదు మనకు అర్థమవుతుంది. క్రిస్టియన్ మతాన్ని పాటిస్తున్నారు, తప్పెప్పుడు కాదు. కానీ మతం పాటించినప్పుడు నేను క్రిస్టియన్ అని ఒప్పుకున్నప్పుడు బహిరంగంగా అందరికీ తెలిసినప్పుడు తాను సంతకం పెడితే తప్పేమిటి అనేది ఇటు పక్కన టీటీడీ వర్గాలు కానీ లేకపోతే హిందూ సంఘాలు కానీ బీజేపీ కానీ ఈ బీజేపీకి మిత్రపక్షంగా ఉండి ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే జనసేన అధినేత కానీ వీళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు. అటువంటప్పుడు ఈ ప్రశ్నకు మళ్ళీ ఇంకొక ప్రశ్న కూడా ఎదురవుతుంది. ఉదాహరణ, నేను బాప్టిస్టు సంఘంలో చేరాను, నేను బాప్టిస్టునే అని క్రిస్టియన్లో చేరానని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ ప్రకటించినట్టు అనేక వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పోవడం తప్పు అవుద్ది కదా.
ఇవన్నీ వస్తాయి. అంటే వ్యక్తిగతంగా ఎవరెవరి ప్రైవేటు బతుకు వారి వారి సొంతం. పబ్లిక్లో నిలబడితే ఏమైనా అంటాం, Tom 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 అన్నారు శ్రీశ్రీ, మహాకవి శ్రీశ్రీ. అట్లా పబ్లిక్లో నిలబడ్డ వాళ్ళు ఒకసారి ఒక మాట ఒకసారి ఒక మాట మాట్లాడితే ఇట్లాంటిగా ఉంటుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా గతంలో నేను క్రిస్టియన్ అయినా సరే నన్ను ఎవరు అడ్డుకోలేదు, నేను పోయినా అనేక సందర్భాల్లో వెళ్ళినా అంటున్నాడు. ఇవాళ సంతకం పెట్టిపోతే ఏంటంటే గతంలో తప్పు అయితే కనుక చేసింది, సంతకం పెట్టకుండా పోకుండా ఊరుకున్నాడు, మధ్య మార్గం ఎంచుకున్నాడు. ఇప్పుడు ఇది ఇటు పక్కన ఇది దీని బౌన్స్ అయితే ఆయన సంతకం పెట్టి పోవాలి అని డిమాండ్ చేసేవాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టుగా ఉంటే పవన్ కళ్యాణే కాదు చాలామంది సంతకం పెట్టిపోవాల్సి వస్తుంది. అంటే నేను వ్యక్తిగతంగా అంత దూరం పోవడం లేదు, కానీ ఉదాహరణకు మనకు జూనియర్ ఎన్టీఆర్ కూడా సంతకం పెట్టే పోవాల్సి వస్తుంది, అంతే కదా. తండ్రి ఎవరు తల్లి ఎవరు అని ఆరాధిస్తే వంశవృక్షాన్ని తీస్తే ఆ మధ్యన వంశీ అని ఒక దర్శకుడు వంశవృక్షం సినిమా తీశారు, అనిల్ కుమార్ హిందీ హీరో. అక్కడ చివరికి ఎవరైతే కులాన్ని బాగా పట్టించుకొని బ్రాహ్మణత్వాన్ని పెంచి పోషిస్తారో చివరికి తాను దాసి కడుపులో పుట్టారని చివరికి తాళపత్ర గ్రంథాలతో తెలిసి కుప్పకూలిపోతాడు సోమయాజులు అందరూ హీరో. అంటే అట్లా పుట్టుపూర్వోత్తరాలు లెక్కించదలుచుకుంటే, వ్యక్తిగత వివరాలు వ్యక్తిగత మతాన్ని పాటించదలుచుకుంటే చాలామంది అనర్హులు అవుతారు. అందుకని ఈ టీటీడీది చాలామంది చట్టం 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 కాదు, టీటీడీ రూల్ అది. గురువాయూర్ దేవస్థానంలో ఎట్లనో, ఒరిస్సా పూరి దేవస్థానంలో ఎట్లనో, దేశంలోని అనేక ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో హిందూ మతం ఆచరించే వాళ్ళు రండి, ఇతరులు వద్దు, ఇతరులు వద్దని కాదు, ఇతరులు దాన్ని ఆచరించడానికి మేము ఈ దేవుణ్ణి నమ్ముతాం, ఈ దేవతను నమ్ముతామని డిక్లరేషన్ ఇచ్చి రావచ్చు అని అన్నారు. గతంలో tirumala జరిగింది అదే. మనకు చాలాసార్లు tirumalaకు వచ్చిన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఇంతకుముందు ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, చాలామంది ఇతర మతస్థులు వచ్చినప్పుడు వీళ్ళు రాజీవ్ గాంధీ పెట్టకపోవచ్చు కానీ చాలామంది జాఫర్ షరీఫ్ కానీ వీళ్ళందరూ కూడా సంతకం పెట్టిపోయారు. ప్రత్యేకించి రిజిస్టర్ తెప్పించుకొని మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా పెట్టుకున్నట్టు మనకు ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ దశలో ఇవాళ ఆయన పోయే క్రమంలో సంతకం పెట్టిపోతే బాగుండేది నాకు అనిపిస్తుంది. లోలు లేదు కానీ మీరు అడిగారు, నేను పెడుతున్నాను, అప్పటిదాకా ఎవరు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నారు పెడుతున్నానంటే అయిపోయి తప్పించుకోవడానికి బెస్ట్ ఏంటంటే వీళ్ళు ఆరోపణలు చేయడానికి వీలు కూడా కాకపోయేది. నేను సంతకం పెట్టి పైకి వెళ్తాను. ఇప్పటికైనా 17 నెంబర్ గది వద్దనే పెట్టకుండా, ఇది VIP గది వద్ద కాకుండా మొత్తం tirumala Tirupati దేవస్థానంలో ఎక్కడ వీలైతే అక్కడ అలిపిరి నుంచి మొదలు పెడితే పై దాకా కూడా ఈ బోర్డులు పెట్టడం మంచిది అంటున్నాడు. పెట్టారు, తీసేశారు. ఇవాళ అది ఇంకో జరిగింది, ఇంకో హైడ్రామా జరిగింది. ఈయన వెళ్ళక ముందేమో ఎక్కడికక్కడ కొత్త ఫ్లెక్సీలు పెట్టి దర్శనానికి నిబంధనలు ఏమిటి అన్నీ రాసి పెట్టారు.
అన్ని ఫ్లెక్సీలు పెట్టారు. తర్వాత ఈయన పర్యటన రద్దు కానీ తీసేస్తున్నారు, ఎందుకో తెలియదు. అంటే ఈ ఎవరు కనపడని చెయ్యి ఏదో నాటకం ఆడిస్తుందా? టీటీడీ పాలక మండలిని కానీ లేకపోతే టీటీడీ అధికారులను కానీ నాటకం ఆడిస్తుందని మనకు అర్థమవుతుంది కదా. శ్యామలరావు గారు మొదట్లో స్టేట్మెంట్ ఒకటి ఇచ్చి, మధ్యన ఒకటి ఇచ్చి, గొడ్డు కొవ్వు కలిసిందా లేదా, పంది కొవ్వు కలిసిందా లేదా అనే వివాదం అట్లే ఉంచితే ఎట్లా ఉంటుందో, ఇప్పుడు ఈ దర్శనం విషయంలో కూడా, విఐపీల దర్శనం విషయంలో కూడా విఐపీలు అయినప్పుడు బయట అందరికీ తెలిసిన వారు మాత్రమే ఈ డిక్లరేషన్ సంతకం పెడుతున్నారు. డిక్లరేషన్ మీద తెలియకుండా చాలామంది పోతున్నారు. ఈ మధ్యన ఒక నేను టీవీ ఛానల్లో అడిగాను కూడా, వేరే మతస్థులు మేము పోయి వచ్చామండి, మేము ప్రసాదం బాగుంది తిన్నామంటే, మీరు సంతకం పెట్టారంటే మాకు ఎవరు అడగలేదు, మేము పెట్టలేదు, క్యూలో పోయాం వచ్చేసినాం అంటున్నారు. అట్లా కాకుండా అందరికీ తెలిసినట్టు ఈ నిబంధన అందరికీ వర్తిస్తుందని చెప్పి ఎవరైనా సరే గుళ్ళోకి ప్రవేశించే ముందు బయట ఓ సంతకం ఉంటే ఎక్కడైనా సరే, అది 17 నెంబర్ కావచ్చు, ఇంకా అలిపిరి దగ్గర కావచ్చు, మెట్ల మార్గం కావచ్చు, పెట్టి వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి అప్పచెప్తే బాగుంటుందేమో. అనవసరంగా ఇట్లా వేలెత్తి చూపి నువ్వు హిందూ మతం కాదు, నువ్వు హిందూ మతం కాదని చెప్పి ప్రతిసారి చూపించే వాళ్ళు, అన్యమతస్తులు ఎవరు వచ్చినా ఈ సంతకం పెట్టి దర్శనానికి రావచ్చు. అన్యమత ప్రచారం ఇప్పటికీ నిషేధం ఉంది. ఇది రూల్ మాత్రమే, అక్కడ టీటీడీ వాళ్ళు ఏర్పరచుకున్న రూలే మాత్రమే. దీన్ని చట్టం అనో రకరకాల ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా ఇది చట్టం అని చట్టం అందరూ పాటించాలని మాట్లాడుతున్న చట్టం కాదు. ఆయా గుళ్ళకు సంబంధించి ఆచారాలు, దర్గాకు పోవాలంటే నెత్తి మీద బట్ట కప్పుకొని పోవడం, మనకేమంటారు దాన్ని, మన గురుద్వారా పోవాలంటే ఓ రకమైన ఇవన్నీ నిబంధనలు ఎట్లా ఉంటాయో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అట్లా పెట్టుకుంది. దాన్ని ఆచరించదగ్గది, అందరూ ఆచరించాలంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లి మొగ్గలు వేశారు ఈ విషయంలో. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన విషయాన్ని దాటవేస్తూ తాను పర్యటన రద్దు చేసుకోవడం వల్ల ఆయన మతం రంగు అయితే పోదు. ఆయన ఇప్పటికైనా సరే సంతకం పెట్టిపోతే నిబంధనలు పాటించిన వారు అవుతారని నా ఉద్దేశం. అది పాటించకపోతే ఈ వివాదానికి తెరబడేది, వివాదం మరింత ముదురుతుంది. దీన్ని సరైన విధంగా ముగించాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఉన్నది.